నిజమా?
ఎస్, నిజం. నా ఇష్టం. మగాడిని తిరుగుతాను, తాగుతాను, వాగుతాను, నువ్వేం చేసుకుంటావు? అయినా ఇంత పెద్ద కొంప ఉండగా నా లప్పగితో నేను ఊళ్ళంటే తిరగడం ఏంటి? అనవసరంగా డబ్బు ఖర్చు. నా సొంత కంపులో, సొంత బెడ్రూమ్లో, సొంత బెడ్ మీద దుకాణం పెడతాను. ఏం చేసుకుంటో చేసుకో. పా.
హాయ్, హలో ముసల్దానా. ఓ hi handsome. ఓ
Idli పాప ఇడ్లీ పాప సాంబారు కావాలా? చిట్టిగారెతో చట్నీ కలిపి నోట్లో పెట్టాలా? చూపులతోనే కాఫీ కాసి నేనే నీకు ఇవ్వాలా? వద్దని నువ్వు పంతం పడితే నిన్నే బజ్జో పెట్టాలా?
ముద్దుల రాజా ముద్దుల రాజా ముచ్చట కావాలి, పంచదారతో పాల వయసును పాకం పట్టాలి, మీ గడలాంటి ఆగడమంతా నీలో చూడాలి, అందం అందం హంగు పొంగు నీకే సొంతం కావాలి. అబ్బా ఏమిటండి మీరు మరీను?
ఏమమ్మా అక్కర్లేదా?
కాదు.
మరేంటి? అర వేసుకో పెన వేసుకో బుస కొట్టే నాగల్లే, చేసుకో సడి చేసుకో చలరేగే వాగల్లే.
కట్టుకో ఆ కట్టుకో ఎద చాటున మాటేసి, చూసుకో గురి చూసుకో నీ చూపుల వలవేసి.
పాల బుగ్గలో కొత్త పొంగులు నన్నే ఊరించే,
కొంటె సైగలో కొండగాలులో నన్నే ఊగించే.
నీ ముద్దులు నేనైతే నా ముద్దర నీవైతే, నీ ముద్దులు నేనైతే నా ముద్దర నీవైతే.
నిండింది నా మనసు నీ మాటతో, పండింది నా పంట ఈనాటితో.
ఇడ్లీ పప్ప ఇడ్లీ పప్ప సాంబారు కావాలా? చిట్టి గారెతో చట్నీ కలిపి నోట్లో పెట్టాలా?
ముద్దుల రాజా ముద్దుల రాజా ముచ్చట కావాలి, పంచదారతో పాల వయసును పాకం పట్టాలి.
రెచ్చిపో మూడు పిచ్చిపో నువ్వు దాచిన ఈడంతా, పంచిపో కరిగించిపో కాయపెక్కిన మనసంతా.
చేరుకో ఇక చేరుకో నా సిగ్గుల పేరంట, పుచ్చుకో సరి పుచ్చుకో నా చూపుల తాంబూలం.
అరే తట్టి తాకితే తాళమి అని ఎర్రని చెక్కిళ్ళు,
చిటిక వేసితే చిందులాడని నీలో సందళ్ళు.
ఆహ ఊరె నువ్వు బిళ్ళు ఎద కోరెను కౌగిళ్ళు, ఆహ ఊరె నువ్వు బిళ్ళు ఎద కోరెను కౌగిళ్ళు.
నా చూపే నిలవాలి నీ ముందర, తెల్లార్లు సాగాలి ఈ జాతర.
అరే ఇడ్లీ పాప ఇడ్లీ పాప సాంబారు కావాలా, చిట్టి గారెతో చట్నీ కలిపి నోట్లో పెట్టాలా, చూపులతోనే కాఫీ కాసి నేనే నీకు ఇవ్వాలా, వద్దని నువ్వు పంతం పడితే నిన్నే బజ్జో పెట్టాలా.
ముద్దుల రాజా ముద్దుల రాజా ముచ్చట కావాలి, పంచదారతో పాల వయసును పాకం పట్టాలి, మిగడలాంటి అగడమంతా నీలో చూడాలి, అందం చందం హంగు పొంగు నీకే సొంతం కావాలి.
ఏయ్, ఏమిట్రా నిప్పు కోళ్ళ చూస్తున్నావు? మీ బాబు పెట్టుబడి అదే, నెత్తి మీద పెట్టుకుని బయలుదేరు.
తీసుకో మమ్మీ.
ఓయ్ ముసల్దానా, ఏది నువ్వు ఒకసారి చీరలో చీరలు అన్నారు. అరో
చీరలో చీరలు.
అది వరస. ఇక రోడ్డు మీద పడండి. ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపించారా మీ ఇద్దరు పని మటాష్. వాళ్ళ ఆపాలని ప్రయత్నించావా నీ పని మటాష్ మీద మటాష్ అయిపోతుంది, జాగ్రత్త.
మమ్మీ పద.
Hi darling, coming.
బాబుగారు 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 బాబుగారు.
ఏమిటి రాముడు, ఏమైంది?
లలితమ్మ గారు ఆ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకున్నారు. ఎంత పిలిచినా తీయటం లేదు. నాకేదో భయంగా ఉందండి.
వదలండి, నన్ను వదిలేయండి, నన్ను చావనివ్వండి.
నన్ను ఎందుకు రక్షించారు? నన్ను ఎందుకు బ్రతికించారు? ఈ నరకం నుండి నేను బయటపడ్డా మీకు ఇష్టం లేదా? నా కళ్ళ ముందే పరాయి దాంతో మీరు పడగదికి వెళుతుంటే చూస్తూ భరించి బ్రతకాలా? నా తల్లిని తోడబుట్టిన వాటిని అవమానించి ఇంట్లోంచి గంటేస్తే సహించి బ్రతకాలా? ఎందుకు బ్రతకాలి చెప్పండి? నేను ఎందుకు బ్రతకాలి? నన్ను చావనివ్వండి, నన్ను చావనివ్వండి.
లాగి గో మీద కొడితేనే కానీ చెప్పిన మాట వినేటట్లేవు. ఈ కొంపెలా కొల్లేరు కావడానికి కారణం నువ్వే కదా లలితమ్మా.
లలితమ్మా?
అవును మరి, స్నేహితులు భార్యవి, ఇంకెలా పిలుస్తారు? గౌరవంగా అంతే.
ఏమిటి ఏమిటి మీరనేది?
మీరు అనుకున్నట్టుగా నేను మీ ఆయన కాను. మీ ఆయనకి మంచి క్లోజింగ్ ఫ్రెండ్ని. నా పేరు నాగరాజు.
నాగరాజా?
మీకు అర్థమయ్యేటట్టు అన్ని వివరంగా చెప్తాను, వినండి. ఓ రోజు మీ ఆయన నా దగ్గరకు వచ్చాడు.
ఆ రవితేజ గారికి మనల్ని ఎదిరించే ధైర్యం లేదు. ఆ స్టంట్ మాస్టర్ ఇదంతా చేస్తున్నాడని నా అనుమానం. ఈ విషయం మీకు ముందే చెప్పాను, మీరు వినిపించుకోలేదు.
నేను ఆ సంగతి ముందే చెప్పాను. వాడు ఓపెనింగ్లు కటింగ్లు చేసేస్తున్నాడని చెప్పేసేసి ఈ పెద్ద మనిషి వినిపించుకుంటేగా, అందుకే అనుభవిస్తాడు, అఘోరిస్తాడు, అడుక్కు తింటాడు.
నేనేం చేయబోతున్నానో నువ్వేం వివరంగా చెప్పక్కర్లేదు, నోర్మి.
సరేనయ్యా, ఇంతకీ అసలు రవితేజ గారు ఎక్కడుంటాడు?
నా లెక్కే కరెక్ట్ అయితే రవితేజ గారు నాగరాజు ఇంట్లో ఉండి తీరాలి.
ఆ విధంగా మీ ఆయన్ని మా ఇంటికి పంపించి నేను ఇక్కడికి వచ్చాను. ఇలా ప్రవర్తించి మీ అందరినీ కాస్త ఇబ్బంది పెట్టాను, మరి తప్పలేదు.
మీరు చెప్పింది నేను నమ్మలేకపోతున్నాను. నేను వెంటనే ఆయన్ని చూడాలి, నన్ను క్షమించమని అడగాలి. నన్ను ఆయన దగ్గర తీసుకెళ్ళండి, పదండి.
తొందరపడితే కొంపలు అంటుకుపోతాయి. మనం ఆడే నాటకం అంతా బయటపడిపోతుందండి. మా ఎక్స్ పార్టీ వాళ్ళకి ఈ విషయం తెలిసిందనుకోండి, వాళ్ళు మొత్తం అల్లా కల్లోలం చేసేస్తారు. కాబట్టి మీరు కాస్త ఓపికగా ఉన్నారనుకోండి, సమయం చూసి నేనే మీ ఆయన దగ్గర తీసుకెళ్తాను కదా. మీరు బాగా అలసిపోయారు, వెళ్ళి పడుకోండి, విశ్రాంతి తీసుకోండి, పడుకోండి.
బాబు, ఇక్కడ స్టంటు మాస్టర్ నాగరాజు ఇల్లు ఎక్కడా?
ఈలేనండి.
ఇదే నాగరాజు? నాగరాజు
ఎవరు?
బాబు నాగరాజు.
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
పట్టు చీర లాంటి నీ ప్రతిభ గురించి నలుగురు చెప్పుకోవడం విని కళ్ళారా చూద్దామని వచ్చాను. బాబు, నువ్వు నాకు చిన్న పని చేసి పెట్టాలి. దానికి కావాల్సిన డబ్బు అది నేను ఇచ్చుకుంటాను.
మీరు నా గురించి పొరపాటుగా విని ఉంటారు. ముందు బయటికి వెళ్ళండి ఇక్కడి నుంచి.
స్టంటు మాస్టరు, నేను చెప్పేది కొంచెం విను, ఆ తర్వాత నువ్వు చెప్పినట్టు వింటాను.
తమ్ముడు ఎవర్రా?
సావిత్రమ్మ.
చెంచురామయ్య.
అవునమ్మా, చెంచురామయ్యనే. మీ కుటుంబపు నీడలో చల్లగా బ్రతికిన చెంచురామయ్యనమ్మా. ధర్మప్రభువు లాంటి రాజారావు గారు అన్యాయంగా దేశాల పాలైపోతే నీకోసం పిచ్చివాళ్లా గాలించిన చెంచురామయ్యనమ్మా. నిన్నిలా చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందమ్మా. ఈ రాజు నీ తమ్ముడా?
అవును, కన్న బిడ్డని కట్టుకున్న వాణ్ణి, ఐశ్వర్యాన్ని అంతస్తుని దూరం చేసుకుని నా తమ్ముడితో ఎలా బ్రతుకుతున్నాను.
అంత మాట అనకు తల్లి. మీ ఆస్తిపాస్తుల్ని నేను పెంచి భద్రంగా ఉంచానమ్మా. అంతేకాదు, అన్నిటికీ మించి నీకు శుభవార్త. నీ భర్త రాజారావు బాబు నా దగ్గర సురక్షితంగా ఉన్నాడమ్మా.
ఏమిటి నువ్వు చెప్పేది? మావారు క్షేమంగా ఉన్నారా?
అవునమ్మా,
నువ్వు చెప్పేది నిజమేనా?
అవునమ్మా. ఈ మధ్యనే నాకు ఆయన దీనంగా కనిపిస్తే, ఏమిటి బాబు కొత్త చీరలా ఉండవలసిన వారు ఇలా చింకి చీరలా కనిపిస్తున్నారు అని నా ఇంటికి తీసుకెళ్ళి అట్టే పెట్టుకున్నాను. మీ ఇద్దరినీ కలపాల.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.